శబరిమల ఇది కేవలం ఒక గుడి కాదు, ఇది భక్తి, నమ్మకం, అచంచల ఆత్మస్థైర్యం కలిసే పునీత ప్రదేశం. అక్కడకు వెళ్ళడం అంటే ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టడం. అడవి దారులు, మబ్బులతో కప్పబడ్డ కొండలు, ఇవి సవాళ్ళే, కానీ నిజమైన యాత్ర మన హృదయాల్లో మొదలవుతుంది. స్వామియే శరణమయ్యప్ప ఈ నినాదం మన చుట్టూ కాకుండా మనలో మార్పు తెస్తుంది. ప్రతి నడక, ప్రతి శ్వాస ఒక అనుభవం, ఒక కథ. శబరిమల యాత్రలో ప్రతి దశ ప్రత్యేకం, కానీ పేట తుల్లి అనేది భక్తి ఉత్సాహానికి నిదర్శనం. ఇది కేవలం ఒక ఆనందం మాత్రమే కాదు, అదే సమయంలో మన భక్తి శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు ఒక శాంతి కోసం తపన పడుతూ ఉంటాడు. ప్రతి అడుగు తమ బరువుని భక్తిగా దైవానికి అప్పగిస్తూ ముందుకు వెళ్తుంది. ఇదే శబరిమల పిలుపు. అడవులలో భక్తులు పాదయాత్ర చేస్తూ గాలి, మట్టి, జలాలతో పాటు ఆధ్యాత్మికతను అనుభవిస్తారు. స్వామియే శరణమయ్యప్ప అనగానే ప్రకృతి కూడా భక్తితో మారుమ్రోగుతుంది.
ఇక్కడ అడవి దారుల్లో నడక అనేది ఒక శారీరక సవాలు అయితే, మనసుకు ఒక జ్ఞానం, ధ్యానం. ఎవరికి వారు ఏవేవో కష్టాలు బాధలతో వస్తారు. కానీ ఆ దారిలో నడుస్తూ ఎవరి ముఖం చూసినా ఒకటే కనిపిస్తుంది, భక్తి. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ అందరూ చాలా శక్తిగా కనిపిస్తారు. అక్కడికి వెళ్ళడం అంటే ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టడం. అడవి దారులు, మబ్బులతో కప్పబడ్డ కొండలు, ఇవి సవాళ్ళే. కానీ నిజమైన యాత్ర మన హృదయాల్లో మొదలవుతుంది. ప్రతి అడుగు ఒక సమర్పణ, ప్రతి శ్వాస ఒక ప్రార్థన. ఈ యాత్ర దూరాల్లో కొలవబడదు, భక్తి భరిత క్షణాల్లో కొలవబడుతుంది.
Simply standing.
పతినేట్టు పడి ఈ 18 మెట్లు కేవలం ఒక చరిత్ర కాదు, ప్రతి భక్తుడి జీవితంలో ఒక పునీతమైన అడుగు.
ఓం శ్రీ స్వామి.
ఇక్కడ ప్రతి మెట్టు ప్రతినిధి ధర్మం, జ్ఞానం, ప్రేమ. ఈ మెట్లు దాటి గర్భగుడిలో అడుగుపెట్టినప్పుడు అది ఒక వ్యక్తిగత విజయం మాత్రమే కాదు, అంతకు మించి.
పరిపాలితు క్షేమ నీడి.
అయ్యప్ప నిత్యానందిత చిత్తనే శరణం సంరక్షితా దేవతే శ్రీ.
గర్భగుడి ముందు నుంచున్నప్పుడు ఆ అనుభూతి మాటల్లో చెప్పడం అసాధ్యం. కళ్ళు మూసి ప్రార్థిస్తే ఆ క్షణం ఒక శాశ్వత సంతృప్తి ఇస్తుంది. అయ్యప్ప స్వామి దర్శనం కలిగిన ఆ తృప్తి ప్రతి భక్తుడి జీవితాన్ని మారుస్తుంది. ఆ క్షణం ఆత్మదైవాన్ని తాకుతుంది. ఈ దారిలో ప్రతి మొక్క, ప్రతి రాయి, ప్రతి ఆలోచన దైవం పరిచయం చేసిన జ్ఞాపకంగా మారింది. శబరిమల యాత్ర ముగిసింది, కానీ ఈ ప్రయాణం అంతకు మించి మరొక దాన్ని ప్రారంభిస్తుంది.